నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా తరూరు మండలం ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు నిండుకుండలా నిండుకుంది. ఈ సందర్భంగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రైతులను దృష్టిలో ఉంచుకొని 30,000 ఎకరాలకు నీరు అందించాలన్న ఉద్దేశంతో 750 క్యూసెక్కుల నీటిని కుడి కాలువ ద్వారా పంట పొలాలకు వదలడం జరిగింది. వరద నీరు ఎక్కువ లేకపోయినా ఈ కుడి కాలువ నీటిని గద్వాల, అల్లం, లూరూరు రైతులకు అండగా ఉంటుందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారని ప్రతి రైతుల తరపున రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
బాబాయ్ నాగేష్ బాబాయ్ రా రా.
రెడ్డి గారు, ఇవి వేయండి బరుగులు కూడా.
భద్రమాడు ఎవరో చూడమని. గద్వాల జూరాల ప్రాజెక్టులో కుడి కాలువని ఈరోజు ప్రజలకి, అంటే ఇరిగేషన్ నిమిత్తం ప్రజలకి ఈరోజు వ్యవసాయదారులకు నీళ్లు ఇవ్వడం జరిగింది. 750 క్యూసెక్లు 30,000 ఎకరాలకి ఈ కుడి కాలువ ద్వారా నీళ్లు అందించడం జరుగుతుంది. మళ్ళీ ఫ్లడ్ లేనప్పటికీ రేపు ఎల్లుండి వస్తుంది ఫ్లడ్. మళ్ళీ ఫ్లడ్ కూడా మనకు 60,000 క్యూసెక్లు నారాయణపూర్ డ్యామ్కి రాబోతుంది. ఈ 2-3 డేస్లో ఫ్లడ్ కూడా కృష్ణానదికి రాబోతుంది. దీనివల్ల వ్యవసాయ పనులు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఇప్పుడే చాలా మటుకు నారలు కూడా పోసుకోవడం జరిగింది. మళ్ళీ నారలు పోసుకున్నందుకు కరిగేట్ల కొరికి నీళ్లు ఇవ్వడం జరిగింది. 750 క్యూసెక్ల నీళ్లు ద్వారా 30,000 ఎకరాల పైబడి మళ్ళీ ఈ పంటకి అందించే అవకాశం ఉంటుంది. కుడి కాలువ ద్వారా ఇప్పుడే గద్వాల, అదేవిధంగా అలంపూర్ నియోజకవర్గంలో 2 నియోజకవర్గాల్లో మరి ఈ ఇరిగేషన్ అనేది పాత కెనాల్ ఇది జూరాల ప్రాజెక్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది ఇప్పుడే. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి రేపు ప్రజలకి, అంటే రైతాంగానికి, రైతులకి 2 లక్షల రుణమాఫీ రేపటికెళ్ళి స్టార్ట్ కాబోతుంది. రేపు ఈవినింగ్కి వెళ్ళి అందరి ఖాతాల్లో 2 లక్షల రుణమాఫీ, అంటే ఇప్పుడు మొట్టమొదటి విడతలో 1 లక్ష రుణమాఫీ జరుగుతుందని చెప్పడం జరిగింది. మరి దీనివల్ల రైతులకి పెట్టుబడికి, అంటే మొన్న తీసుకున్న అప్పులు కూడా కొంత రైతులకు భారం కావడం వల్ల ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీలో భాగంగా 1,00,000 రూపాయలు రేపు ఇమ్మీడియట్ గా రైతుల ఖాతాల్లో రేపు ఈవినింగ్ పడబోతుంది. వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. రైతుల పక్షాన నిలబడి చెప్పిన మాట ప్రకారం ఆగస్టులో వేస్తామన్నారు, బిఫోరే వేయడం జరిగింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.